Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, RTC బస్సుకు ఘోర ప్రమాదం, 80 మంది ప్రాణాలు గాల్లో. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం మర్రిగూడ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్తున్న RTC బస్సు ఎదురుగా వస్తున్న యాష్ ట్యాంకర్ ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు 80 మంది ప్రయాణికులు ఉండగా వారిలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆర్టీసీ కండక్టర్ సహా 10 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బస్సు సాధారణంగా ప్రయాణిస్తున్నప్పటికీ ట్యాంకర్ డ్రైవర్ వేగంగా నియంత్రణ లేకుండా వాహనాన్ని నడిపిస్తున్నట్లు ప్రయాణికులు తెలిపారు. శుక్రవారం ఉదయం జరిగిన ఈ ప్రమాదం పలు కుటుంబాలను ఆందోళనలో ముంచింది. ఇక మద్యం మత్తులోనే ప్రమాదం అనంతరం గాయపడిన వారిని సమీప స్థానికులు, పోలీసులు అంబులెన్స్లో ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొంతమందికి తలకాయ గాయాలు కాగా మరికొంతమందికి చేతులు, కాళ్లకు ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ప్రస్తుతం ప్రమాదమే కాని స్థితిలో ఉన్నారు అని మనకు వైద్యులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి వాతావరణం తీవ్ర ఉద్రిక్తంగా మారింది. బస్సు లోపల ప్రయాణికులు అరుస్తూ, కేకలు వేస్తూ భయానక దృశ్యాలు కనిపించాయి. కొంతమంది బస్సు లోపల ఇరుక్కుపోవడంతో వారిని బయటకు తీయడానికి స్థానికులు తీవ్రంగా శ్రమించారు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. యాష్ ట్యాంకర్ డ్రైవర్ మద్యం మత్తులో వాహనం నడిపినట్లు ప్రయాణికులు, స్థానికులు ఆరోపించారు. పోలీసులు ట్యాంకర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. డ్రైవర్కు ఆల్కహాల్ టెస్టు నిర్వహించిన మద్యం మోతాదును నిర్ధారించనున్న అధికారులు తెలిపారు. మన ప్రమాదానికి గల అసలైన కారణాలపై మరింత లోతుగా విచారణ జరిపేలాగా చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదం ప్రజల్లో తీవ్ర ఆందోళనకు కారణమవుతుంది. శాంతియుతంగా ప్రయాణిస్తున్న వారికి ఇలా మద్యం మత్తులో వాహనం నడిపే డ్రైవర్ వల్ల ప్రమాదాలు జరగడం పట్ల వారు భయపడుతున్నారు. బాధితులు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపడాలని స్థానికులు, బంధువులు ఆశిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఈ వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో రాష్ట్రం అంతా కనిపిస్తుంది ఫ్రెండ్స్.